చిత్తూరు జిల్లా పుంగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డు కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు పుంగనూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి నూతన చైర్మన్గా ఎంపికైన సమీపతి యాదవ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా పుంగనూరు పట్టణంలోని ఇందిరా కూడలి నుంచి సభ నిర్వహించిన ప్రాంతం వరకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ట్రాక్టర్ను నడిపి నాయకుల్లో, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.